హాయ్ అండి. ఈరోజు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరున్న గొల్ల ఆంజనేయ స్వామి గుడికి వచ్చానండి. ఈ గుడిలో కోటి తలంబ్రాల కార్యక్రమం జరుగుతుంది. అంటే కోటి వడ్లని గోటితో వలిచి తలంబ్రాలుగా తయారు చేసి వాటిని అయోధ్య, భద్రాచలం, ఒంటిమిట్టలోని రాముల వారి గుడికి పంపిస్తాము. వాటిని శ్రీరామనవమి రోజున రాముల వారికి తలంబ్రాలుగా వాడతారండి. ఈ కార్యక్రమాన్ని మా ఫ్రెండ్స్ కండక్ట్ చేస్తూ నన్ను పిలిస్తే వచ్చాను. ఇక్కడ జరిగే కార్యక్రమాన్ని వీడియో రూపంలో చేసి మీకు చూపిస్తున్నాను, చూసేయండి మరి.
ఈ గుడి ఇప్పటిది కాదండి, 200 సంవత్సరాల నాటి గుడి అన్నమాట. మేము చిన్నప్పటి నుంచి కూడా మేము ఈ గుడికి ప్రతిరోజు వచ్చేవాళ్ళం అండి. అమ్మగారి ఇల్లు 4 అడుగుల దూరమే మా పుట్టిల్లు. స్కూల్ కూడా ఈ పక్కనే అనమాట, గుడి పక్కనే. ఇంటి దగ్గర నుంచి బయలుదేరి స్కూల్కి వెళ్ళేటప్పుడు స్వామివారిని అంటే ఆంజనేయ స్వామివారిని దర్శించుకొని తర్వాత స్కూల్కి వెళ్ళేవాళ్ళం. తీర్థం అవన్నీ పుచ్చుకొని అనమాట, ప్రసాదం అవి పెట్టేవాళ్ళు, అవన్నీ తీసుకొని స్కూల్కి వెళ్ళేవాళ్ళం. మళ్ళీ స్కూల్ వదిలిపెట్టిన తర్వాత కూడా ఆ స్వామివారిని అంటే లోపలికి వచ్చేవాళ్ళం కాదులేండి, అందరినీ తాకేవాళ్ళం కదా, అందుకని బయట నుంచే నమస్కారం చేసుకొని ఇంటికి వెళ్ళేవాళ్ళం. మాకు బాగా నమ్మకము, అలవాటు కూడా అండి. దర్శనం చేసుకోవటము, ఆడుకోవటము అన్నీ కూడా ఈ గుడి ప్రాంగణంలోనే చేసేవాళ్ళం మేము. చాలా దగ్గరండి మాకు. ఈ గుడి ఇంకా డెవలప్ చేయాలని చూస్తున్నారు, ఎందుకో మరి స్వామివారు దయతలచలేదు బాగా కట్టాలని. మంచి అమౌంట్ అవన్నీ కూడా రెడీ అయినాయండి, కానీ ఆ ముహూర్త బలం ఎందుకో కుదరలేదు. అందువల్ల ఇంకా ఈ గుడి ఇలాగే ఉంది. త్వరలో బాగా డెవలప్ అయ్యి బాగా మంచి గుడి నిర్మాణం కావాలి, ఆ స్వామి అనుగ్రహం ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నామండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
స్వామివారి ఒడ్లు ఒలిచే కార్యక్రమానికి కూర్చునే ముందు ఆంజనేయ స్వామికి పూజ చేయించుకున్నానండి. ఆ స్వామికి తమలపాకుల మాల సమర్పించి ఆకు పూజ చేయించుకుంటే మనం అనుకున్న పనులన్నీ జరుగుతాయని ఇక్కడ వారు అందరు నమ్ముతారండి. ఈ గుడిని గొల్ల ఆంజనేయ స్వామి గుడి అంటారు. ఆ పేరు ఎందుకు వచ్చిందంటే గొల్లలు ప్రతిష్ఠించారటండి. ఏ శుభముహూర్తాన ప్రతిష్ఠించారో కానీ కోరిన కోరికలు తీరతాయని ఇక్కడ భక్తుల నమ్మకం అండి.
ఈ గుడికి ఇంకో ప్రత్యేకత ఉందండి. అదేంటంటే ధ్వజస్తంభం అండి. ఆ ధ్వజస్తంభం చాలా వెడల్పుగా పెద్దదిగా ఉంటుంది. ఆ చుట్టూ వచ్చేసరికి పంచలోహ విగ్రహాలతో అంటే దశావతారాల విగ్రహాలు అమర్చి ఉంటాయండి. వామన అవతారం, నరసింహ అవతారం, ఇంకా మత్స్య అవతారం, అట్లా అన్ని దశావతారాల విగ్రహాలు ఈ ధ్వజస్తంభానికి చుట్టూ అమర్చి ఉంటాయి అన్నమాట.
ఆ ఒడ్లు ఉన్న పళ్ళెం తీసుకొని ఆ దేవాలయం ఆవరణలో ఉన్న మిగతా స్వాములందరినీ దర్శించుకొని వారి ఆశీస్సులు తీసుకొని రామనామం జపిస్తూ ఇక ఒడ్లు ఒలిచే కార్యక్రమానికి శ్రీకారం చుట్టామండి.
శ్రీరామ రామ రామ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇవి అయోధ్య, ఒంటిమిట్ట, భద్రాచలం పంపించడానికి శ్రీరామనవమి సందర్భంగా రాముల వారి కళ్యాణానికి వడ్లు వచ్చి మనం పంపిస్తున్నాము. దాని సందర్భంగా వడ్లు ఏ గింజ కొంచెం కూడా కట్ అవ్వకుండా అన్నీ మంచివే రావాలి. ఏదైనా పొరపాటున కట్ అయితే వడ్ల పొట్టు కానీ బియ్యపు నూక కానీ పక్కన పెట్టేసేసి మంచి బియ్యం మనకి ప్యాక్ చేసి ఇవ్వండి. బియ్యం మాకు ఇచ్చేటప్పుడు మార్చి 1 తారీఖు కల్లా మనం ఆ ఊరికి అయోధ్య పంపించాలి. చారిటబుల్ ట్రస్ట్ సేవా కుటుంబం చారిటబుల్ ట్రస్ట్ వారికి మనం పంపించాలి. మార్చి 1 లోపు నాకు అందజేయండి. ఇవి అక్కడ ఇక్కడ వేయకుండా వేస్ట్ చేయమాకండి.
అంటే నడిచే దారిలో అది వేయకూడదు, ఎవరు తొక్కకూడదు కదా. చెట్టు మొదట్లో కావచ్చు, లేదు పక్షులకి ఆహారంగా కావచ్చు వేయండి. ఏదన్నా ఇరిగిన వడ్ల గింజ ఉంటే.
రామ జయ జయ రామ అనే మంత్రాన్ని జపిస్తూ ఒడ్లు వలవాలి. వేరే ఆలోచన ఏమీ చేయకూడదు.
పొట్టు కూడా అండి ఎక్కడ పడితే అక్కడ పడేయద్దు, పక్షులకు ఆహారంగా వేయండి.
ఓకే. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఈ రామనామం జపిస్తుంటే మీతో ఒక విషయం పంచుకోవాలనిపించిందండి. మామూలుగా భద్రాచలం కానీ ఒంటిమిట్ట రామాలయానికి కానీ వెళ్ళాలని నాకెంతో ఇష్టమండి. కానీ ఇన్ని సంవత్సరాల నుంచి కూడా కోరిక అయితే తీరలేదు. ఎందుకో ఆ స్వామి మా మీద సీతకన్నేసాడేమో అని అనుకుంటూ ఉండేదాన్ని. అయితే అనుకోకుండా అండి నేను ఒంటిమిట్ట వెళ్ళానండి. మాకు మామూలుగా అయితే అటువైపు బంధువులు లేరు, ఆ ఏరియా వెళ్ళే అవసరం కూడా లేదండి అసలు. కానీ అనుకోకుండా తిరుపతి వెళ్ళి ఆ స్వామిని దర్శించుకోవటం అదంతా నా పూర్వజన్మ సుకృతం అనుకుంటానండి. అయితే అటు ఊరు వెళ్ళి వచ్చాను, ఆ రామయ్య తండ్రిని దర్శించుకొని వచ్చానో లేదో మా ఫ్రెండ్సు ఇట్లా రామయ్య తండ్రి తలంబ్రాలు ఒలిచే కార్యక్రమం ఉంది, నువ్వు తప్పకుండా రావాలని నాకు ఈ భాగ్యాన్ని కలిగించారండి. అసలు ఇక నా ఆనందానికి చెప్పనలే కావట్లేదండి, అంత ఆనందంగా ఉంది. ఆ రామయ్య తండ్రి మమ్మల్ని కటాక్షించాడు కదా, ఇన్నాళ్ళు ఆ స్వామి మా మీద సీతకన్ను వేశాడని చెప్పి ఎంత బాధపడుతున్నానో, కానీ నా చేతులతో స్వయంగా ఆయన తలంబ్రాలు చేసే భాగ్యం కల్పించాడు కదా, ఎంత అదృష్టం అని చెప్పి అసలు ఎంతో పొంగిపోతున్నానండి నేనైతే. అసలు ఆ ఆనందం ఎలా మీతో పంచుకోవాలో కూడా నాకు అర్థం కావట్లేదండి, అంత సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవటం నాకు చాలా సంతోషంగా ఉందండి. మీ ఊర్లో కూడా ఈ రామయ్య తలంబ్రాల కార్యక్రమాలు జరుగుతున్నాయా? జరిగితే ఏ ఏ ఊళ్ళల్లో జరుగుతున్నాయో నాకు కామెంట్స్లో తప్పక తెలియజేయండి. ఇటువంటి అవకాశం వస్తే ఎవ్వరూ జారవిడవద్దు. ఇటువంటి దైవానికి సంబంధించిన కార్యక్రమాల్లో పాల్గొని ఆ స్వామి కృపకు పాత్రులు అవ్వండి. ఇక ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. రేపు మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు బాయ్.